రక్తానికి రక్తం సిద్ధాంతం, ప్రాణానికి ప్రాణం సమాధానం. గుండెకు గుండె మార్పిడి, స్వార్థానికి స్వార్థమే దోపిడి, అసత్యానికి నాలుక కోసై, అధర్మానికి చేతులు నరికై, అన్యాయానికి అక్రమానికి కాళ్ళు చేతులు తీసై, కన్నె పిల్లలను పిల్ల తల్లులను తార్చే దిగజార్చే తెగ మార్చే తార్పుడుగాళ్లను, రాజ్యాన్ని స్వరాజ్యాన్ని దోచేసి మసి పూసేసి కనుమూసేసే దేశద్రోహులను చీల్చాలి, చండాడాలి, చీల్చి చీల్చి చండాడాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక నూతన మెసేజ్ని విందాం. ముఖ్యంగా భారతదేశంలో జరిగినటువంటి ఆ ఉగ్రదాడి అత్యంత హేయమైన చర్య. దానికి తప్పనిసరిగా మూల్యం చెల్లించాల్సిందే, క్షమించాల్సిన అవసరం లేదు. బైబిల్ పట్టుకుని మాట్లాడుతున్నాం, ఎవరిని క్షమించొద్దు. అమాయకులను చంపే ఈ పనికి మాలిన చెత్తను ఏరివేయటం చాలా అవసరం. మానవుడిగా నేనేం చేయొచ్చు అంటే భయపడో లేకపోతే దాక్కునో ఏదో విధంగా ఒక మూల నక్కి ఏదో ఒక దేవుడిని ప్రార్థిస్తూ పిరికి పందలాగా ఉండొచ్చు. కానీ నేను అలా కాదు. సమాజంలో మనిషి అనేవాడు శుభ్రంగా బ్రతకాలి, ఏ విధమైనటువంటి నీచమైన ఆలోచన లేకుండా దైవజ్ఞానంతో బ్రతకాలి అనేటువంటి ఒక సంకల్పంతో దేశంలో మనుషులను ఒక ప్రత్యేకమైనటువంటి మార్గం వైపు నడిపించాలి. కాబట్టి నేను ముందుకొచ్చి మాట్లాడుతున్నాను. బైబిల్ ఏ విధంగానూ క్రైస్తవుల గ్రంథం కాదు. బైబిల్ ఒక మనుధర్మశాస్త్రం. బైబిల్లో చెప్పినట్టుగా ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేయాల్సింది ఏంటంటే రక్తానికి రక్తం సిద్ధాంతం. ఓల్డ్ టెస్టిమెంట్ ఎప్పుడు యుద్ధంలో యుద్ధం చేయమని చెప్తుంది. ఓల్డ్ టెస్టిమెంట్ యుద్ధం చేయొద్దని చెప్పట్లా, యుద్ధం చేయాలి. ఎప్పుడు చేయాలి? ఓల్డ్ టెస్టిమెంట్ కనుక ప్రతి వారు చదివితే దానిలో రాజనీతి ఉంటుంది, దానిలో యుద్ధనీతి ఉంటుంది. ఇవి సామాన్యులకు అర్థం కానటువంటి సబ్జెక్ట్. దైవజ్ఞానం కలిగిన ప్రతివాడు చేయవలసింది ఏంటంటే ఓల్డ్ టెస్టిమెంట్ చదివారనుకోండి, ఓల్డ్ టెస్టిమెంట్లో లా అండ్ ఆర్డర్ ఉంటుంది. అలాగే ఓల్డ్ టెస్టిమెంట్లో రాజకీయం ఎలా చేయాలో ఉంటుంది, రాజకీయ నాయకులు ఎలా ప్రవర్తిస్తే దేవుడు ఏ విధంగా శిక్షలు వేస్తాడు, మొత్తం ఈ యొక్క పాత నిబంధనలో రాసి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ ఉగ్రవాదుల దాడిలో ప్రధానంగా వాళ్ళని గమనిస్తే వాళ్ళంతా చాలా యంగ్స్టర్స్. ఈ యంగ్స్టర్స్ని కని ఈ తల్లిదండ్రులు ఎందుకు వాళ్ళని వదిలేశారు? ఎలాగా, ఏ కారణం చేత వదిలేశారు? అసలు కనీసం విలువలు ఉన్నాయా ఈ కుటుంబాలకి? అది ఎవడైనా కానీ ఈ కుటుంబాలకి విలువలు ఉన్నాయా? నీతి జాతి అనేది ఉందా? ఇవి పుడితే అంత, పుట్టకపోతే అంత. మానవుడు రాసుకున్న ప్రతి గ్రంథానికి మూలాధారం బైబిలే. మత గ్రంథాలలో ఇతర గ్రంథాలలో ఏముంటుందంటే స్త్రీ అత్యంత నీచమైన దానిగా వర్ణించబడింది. కడుపు మండిపోయి ఈ బైబిల్ని ఆధారంగా చేసుకొని మానవుడు రాసినటువంటి కథలో స్త్రీ అత్యంత నీచమైనది అని రాస్తాడు. ఎందుకు రాస్తాడు? ఏ కారణం చేత రాస్తాడంటే, ఇదిగో ఇలా కని సమాజంలో పడేస్తే మనుషులను చంపుకుంటూ తిరిగే నీతి మారిన సమాజాన్ని భూమి మీదకి తీసుకొచ్చిన ఈ స్త్రీ అత్యంత పనికి మాలిన జాతి. అది నేను చెప్పట్లేదు, బైబిల్ అంటుంది. చదువుకోండి కావాలంటే. యోబు గ్రంథం 15వ అధ్యాయంలో 34 వచనం చూస్తే ఇలా అంటాడు, భక్తిహీనుల కుటుంబము నిస్సత్తువగును, లంచగొండల గుడారములను అగ్ని కాల్చివేయను, అగ్ని కాల్చివేయను. వారు దుష్కార్యమును గర్భమును ధరించి పాపమునకు అంటున్నారు. ఈ పాపాన్ని కని సమాజం మీద వేస్తే వాళ్ళు చంపుకుంటూ తిరుగుతుంటారు. దేవుడైన యెహోవా స్త్రీకి అంటాడు, స్త్రీ తప్పనిసరిగా చివరికి అరికాల పాదం వరకు, ఈ గిలక వరకు కప్పుకొనే ఉండాలి అని ఆయన నిబంధన చేస్తాడు. ఇంత సబ్జెక్ట్ని వదిలిపెట్టి ఈ పాపాన్ని కని భూమి మీద వేస్తే ఈ పాపము మనుషులను చంపుతూ తిరుగుతుంది. దేవుడైన యెహోవా శరీరధారిగా వచ్చి ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడో నీకు చెప్తాను చూడండి. యోహాను సువార్త 16వ అధ్యాయంలో ఆయన ఈ జాతి గురించి రాస్తాడు. యోహాను సువార్త 16వ అధ్యాయంలో ఏమని చెప్తాడో చూద్దాం. మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు ఎవడాడు ఈ తిరుగుబాటు చేసే పనికి మళ్ళీ చెత్త గర్భాన్ని పాపాన్ని గర్భాన్ని ధరించి భూమి మీదకి వేసింది చూడు ఈ తల్లి, అది ఒక నీతి మాలిన తల్లి. అది సిగ్గు శర లేదు. కనేయటం, సమాజంలో పడేయటం, ఎలాగో పెరిగి చావండి అంటాం. వాడేం చేస్తాడు? ఈజీ మనీ కోసం అలవాటు పడి జనాలు చంపుకుంటూ తిరుగుతుంటాడు. కోపం ఆగట్లేదు, ఏం చేద్దాం? అందుకనే నరేంద్ర మోడీ గారికి చెప్పేది ఒకటే, యుద్ధ నీతి తప్పనిసరిగా మీరు పాటించాల్సిందే. ఎలా పాటించాలో బైబిల్ నుంచి చెప్తా. ఏమన్నా వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేతురు, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేచున్నాడని అనుకొను కాలము వచ్చుచున్నది. ఈ రోజున మనుషులను చంపుతూ ఏ జాతి తిరుగుతుందిరా? ఏ జాతి తిరిగేది? ఈ తిరుగుబడదారులేగా.
ఈ ఉగ్రవాదుల దాడిలో ఆ ప్రత్యక్ష సాక్షులు చెప్పింది ఏంటి? ఖురాన్ చదివించి హిందువా ముస్లిమా అని రకరకాలుగా అడిగి చంపేశారు. అంతేనా? ఇక్కడ జరిగింది ఇదేగా. వాడు ఎవరి కోసం చంపుతున్నాడు మనుషుల్ని? వాడు దేవుడి కోసం చంపుతున్నాడు. నేను రాశాను ఈ గ్రంథం, ఈ స్టడీ చేసిన దాంట్లో ఇది ఉంటుంది. ఇవంతా ఏముంటుంది చూడండి. మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేస్తున్నాడట అనుకునే కాలం వచ్చుచున్నదని యోహాను జీసస్ క్రైస్ట్ ప్రక్కన ఉంటే ఆయన చెప్పిన మాటను లిఖించిన వాడు యోహాను అవుతాడు. ఎవడో రాసిన గ్రంథం కాదు, ప్రత్యక్ష సాక్షి. శరీరధారిగా వచ్చిన ఆ దేవునికి ప్రత్యక్ష సాక్షి యోహానే. కుండ బదలు కొట్టాడు. ఈ రోజున ఉన్నపాటున ప్రపంచ దేశాలను కనుక ఆలోచించే విధంగా మాట్లాడితే అది యూరప్ కావచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా కావచ్చు, ఆఫ్రికా కావచ్చు, అమెరికా కావచ్చు, భారతదేశం కావచ్చు. ఈ రోజున మీరు కనుక ఈ యొక్క యోహాను సువార్త 16వ అధ్యాయం కనుక చదివితే జస్ట్ 2 వచనాలు చదవండి మీరు మీ మీ యొక్క లాంగ్వేజ్లో. యోహాను ఏమని రాశాడు? జీసస్ క్రైస్ట్ చెప్పిన విధానంగా యాజ్ ఇది రాశాడు అక్కడ. మిమ్మలను సమాజ మందిరంలో వెలివేస్తారు, అంతేకాదు వాళ్ళు చంపుతారు, చంపుతూ వాడు దేవుడికి సేవ చేస్తున్నాడు అనుకునే కాలం ఒకటి వస్తుంది అని చెప్పాడు. జరుగుతుందా లేదా? ఎవడు చేస్తున్నాడు? ఏ కారణం చేత జరుగుతున్నారు? ఎందుకని? 66 గ్రంథాలు కాదు ఇది, చాలా చిన్న గ్రంథం ఇది. 66 గ్రంథాలు కాకుండా ఒక గ్రంథం ఉంటుంది, దాని పేరు రోమన్ క్యాథలిక్ బైబిల్. దానిలో ఈ మనుషులను చంపేవాడు కూడా ఉంటాడు. మక్కాబీల గురించి ఉంటుంది, మక్కాబీలు ఎలా వేరైపోయారో రాసి ఉంటుంది దాంట్లో. ఎంతమంది ఏ దేశాలకు వెళ్ళినా కూడా మీరు ఈ యొక్క ముస్లిం అనేవాడు ఇతర దేశాలకు వెళ్ళినా కూడా ఆ దేశాల్లో ఆ చట్టాలు కింద వీళ్ళు బ్రతుకుతున్నారా లేదా? ఆ చట్టాల కింద బ్రతుకుతూ నీతి లేని జీవితాలు జీవిస్తున్నారా లేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈజిప్ట్ ఏమంటుందండి, మిడిల్ ఈస్ట్ కంట్రీ నుంచి ఇతర దేశాలకు వెళుతున్నారంటే మిడిల్ ఈస్ట్ కంట్రీలో డెమోక్రసీ లేదు అని అర్థం.
ఇతర దేశాల్లో డెమోక్రసీ ఉందంటే ఇదిగో బైబుల్ నుంచి తీసుకున్నటువంటి లా అండ్ ఆర్డర్ కింద బతుకుతున్నారు వీళ్ళు అని అర్థం. మీరు అక్కడికి వెళ్తున్నారు, అక్కడికి వెళ్ళి మీ నీతి మాలిన చర్యలు జరిగిస్తూనే ఉన్నారు. అందుకనే మిమ్మల్ని యూరోప్ కాదు కదా, ఇతర దేశాల్లో ఎవడైనా కానీ పిచ్చి కొట్టుకొడుతున్నారు. కనీసం బుద్ధి ఉందా మీకు? సిగ్గుందా? ఎందుకు లేదు? పాపాన్ని గర్భం ధరించి కనేస్తే పాపం చంపుతుంది మనుషుల్ని. అమాయకులను ఎవడో చంపని చెప్పింది ఆడు ఒక దేవుడు. అమాయకులను చంపని చెప్పింది దేవుడు ఒక దేవుడేనా? అమాయకులను చంపమని చెప్పింది దేవుడు దేవుడేనా? యెహోవా చేసింది ఏంట్రా అంటామా? యెహోవా చేసింది ఇదే. ఏది చేశాడు? ఇదిగో ఈ ఉగ్రవాదులు ఎవడైతే ఉన్నాడో ఆనాటి కాలంలో కూడా ఉన్నారు, యెహోవా వచ్చిన కాలంలో కూడా ఉన్నారు వీళ్ళు. వీళ్ళు చేస్తుంది కూడా అదే, వీళ్ళు చేసేది కూడా ఇదే. చంపుకుంటూ పోతుంటారు మనుషుల్ని. చంపడం ఆనందం వీళ్ళకి. ఒక వ్యక్తిని చంపితే ఆ దేవుడికి చంపిన తర్వాత వీళ్ళు కేకులు కట్ చేసుకుంటూ కూర్చుంటారు వీళ్ళలో. వీడియోలు రావట్లేదు ఇప్పుడు, చూస్తలేదా? చూస్తున్నారు లేదా? అంత నీతి మాలిన సర్పసంతానం ఇది. నేను చెప్పలేదు నాయన, బైబిల్లో రాసిపోయడం. బైబిల్ను చదివేవాడు క్రిస్టియన్స్ అని చంపుతున్నారు మీరు. మీరు ఎందుకు చంపుకుంటున్నారో, ఎందుకు చంపుతున్నారో మీకైనా అర్థమవుతుంది అసలు? ఎందుకని, ఎందుకు ఇట్లా తయారైపోయారు? ఎందుకు ఈ సమాజం ఇట్లా తయారై వచ్చింది? ఇంకేమన్నాడంట, వారు ఎవరు? ఈ చంపేవాడు, ఈ మనుషులను చంపుతూ తన దేవునికి సేవ చేస్తున్నా అనుకునేవాడు ఏమన్నాడంటే, వారంట, వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఈలాగు చేయుదురు. యేసుక్రీస్తు అంటే అసహ్యం, యెహోవా అంటే అసహ్యం. మరి ఎవడ్రా నీకు అర్థం? అల్లా అనే పదం ఒక అరబీ పదం, అది ప్రపంచ దేశాలకు పదం కాదే అది. ఆయన ఒకవేళ నీ లాంగ్వేజ్లో అల్లా అంటే ఒకటే దేవుడు, ఇంకో వేరే దేవుడు లేడు అన్నా కూడా ద్వితీయోపదేశకాండంలో ఈయన గురించి ఆ ద్వితీయుడు, ఇంకా దేవుడు వేరే దేవుడు లేడు, ఒకడే దేవుడు ఉంటాడని చెప్పి రాసి ఉంటుంది ద్వితీయోపదేశకాండంలో. స్క్రీన్ మీద ప్రథమ చదువుకో. ఆనాటి కాలంలోనే దేవుడికి ఇంకొక వేరే నామం లేదు, ఆయనకి ఇంకొక ఏ దేవుడు లేడు, ఆయన ఒక్కడే దేవుడు, సర్వంతర్యామి, స్వయంభవుడు అని బైబిల్లో ఉంటుంది కదా. అది బైబిల్లో ఉంటుందంటే నిర్గమకాండంలో 3వ అధ్యాయం 13, 14 వచనాల్లో నేను ఉన్నవాడను అంటాం, బైబిల్ యొక్క లాంగ్వేజ్ అది. కానీ అది అప్డేట్ వర్షన్ ఏముంటుంది ఆ పదం? దేవుడు స్వయంభువుడు అని ఉంటుంది అని మనం రాసుకుంటాం. కనుక మనుషులమని చంపమని చెప్పిన ఈ పనికి మాలిన దేవుడు ఎవడు? అకారణంగా చంపమని చెప్పినోడు ఎవడు అసలు?
ఎందుకు మీరు మనుషులు చంపుతున్నారు? ఏ కారణం చేత? సిగ్గు అనేది ఉందా బతుకుతున్నారు మీరు? అవి కనేసినాయి అసలు? ఎందుకు కనేసినారు అవి? వాటి కామాన్ని తీర్చుకోవడం కోసం కనేస్తున్నాయా మిమ్మల్ని? ఆ కామం ఆ కామం జంతువులు తీర్చుకోవచ్చు కదా, కామం దేని తీర్చుకోవచ్చు కదా. ఒక స్త్రీకో లేదా ఒక మగాడికో కామం వస్తే జంతువులు తీర్చుకోండి, లేకపోతే ఏది పడితే కలవండి. మనుషులు మనుషులు కావడం దేనికి? పాపాలు కావడం దేనికి? మనుషులు చంపేవాళ్ళని ఈ సమాజానికి ఇవ్వడం దేనికి? ఏ కారణం చేత ఇస్తున్నావు? ఎందుకు ఇస్తున్నారు మీరు? మనుషులుగా ఫుడ్ తిన్నారు కదా. యెహోవా చేసిన కార్యం అదే నెతన్యాహుతో. నెతన్యాహు ఏం చేశాడు? మా దేశవాసుల్ని మీరు ఈ పని చేస్తారా అని ప్రపంచంలో ఉన్న ఎవడి లెక్క చేయలేదు. ఐక్యరాజ్య సమితి కాదు కదా, నథింగ్, ఎవడి మాటనలా తుక్కు రేగ్గొట్టాడు. అయితే ఆయన చేసిన యుద్ధంలో సామాన్యులకు కూడా ఇళ్ళు కూడా కూలిపోయినాయి. ఎందుకు కూలిపోయినాయి? ఈ నరహంతకులకి ఈ నరుడు అనేవాడు ఆశ్రయం ఇచ్చాడు కాబట్టి. ఆశ్రయం ఇచ్చాడు కాబట్టి దేవుడైన యెహోవా ఏమనంటే వాడు కూడా లేపేశాయి. నరహంతులకి ఎవడు సాయం చేయకూడదు, అవసరమైతే వాడు రాళ్ళతో కొట్టి చంపాలి. నేను ఒక వీడియో ఏం చెప్పానంటే అంతకుముందు, ఆయన పేరు పగడాల ప్రవీణ్ చనిపోయినప్పుడు దేశంలో రాళ్లతో కొట్టి చంపేటువంటి లా అనేది మీరు తెచ్చుకోవాలని చెప్పాను. ఎందుకు చెప్పాను? నెహెమ్యా గ్రంథం కనుక చదివితే నెహెమ్యాలో యెరూషలేము యొక్క దేవాలయం కట్టే సమయంలో ఒక చేత్తో ఆయుధం, ఇంకొక చేత్తో ఈ యొక్క దేవాలయం కట్టారు. ఒంటి చేత్తో దేవాలయం కట్టించాడు నెహెమ్యా. అరబ్బులు వచ్చి దాని మీద దాడి చేస్తారు. అక్కడ అరబ్బులే రాసి ఉంటుంది. అక్కడ ఎగతాళి చేసిన సందర్భం ఉంది అరబ్బులు. ఓల్డ్ టెస్టిమెంట్ మాట్లాడితే మా గురించి మాట్లాడితే ఏందన్నా, నీకంటే నేను కాదు, నాకంటే ముందు ప్రవక్తలే మాట్లాడారు, నాకంటే ముందే ఈ గ్రంథంలో రాయబడి ఉన్నాయి, దాన్ని మీకు తిరిగి చెబుతున్నా. అర్థమైందా? కనుక మానవుడు అనేవాడు తనను తాను కాపాడుకుంటూనే దైవ సేవ చేయాలి. క్రిస్టియన్ అనేవాడు చేసిన పనికి మళ్ళీ చెత్త పనులు ఏంటంటే హతసాక్షులు అవుదాం సార్, అటువంటి పెళ్ళి ఎందుకు చేసుకోవడం? హతసాక్షులు అవమని చెప్పినోడు ఎవడు అసలు? ఏ దేవుడు చెప్పాడు నీకు? నేను ఈ బైబిల్ ఎక్కడ ఉందా? ఉంటే అది దేవుడు చెప్పింది కాదు.
అది పౌలు చెప్పిన మాట. పౌలున్న కాలానికి రాచరిక వ్యవస్థలు ఉన్నాయి, ప్రజాస్వామ్య వ్యవస్థలు లేవు. అప్పుడు ఈ యొక్క రాజులు ఏం చేస్తారంటే ఎవడి మాట వినరు, మేం చెప్పిందే వేదం, మేం చెప్పిందే చట్టాలు, మేం చెప్పిందే ఆ యొక్క తీర్పు, కాబట్టి మీరు మాకు లోబడి ఉండాలనే ఒక నీతి మాలినటువంటి ఆలోచన వలన ఈ పౌలు ఏమీ చేయలేక ఆయన అంటాడు, మనం ఏం చేయలేరా, వాళ్ళ కోసం అధికారుల కోసం ప్రార్థన చేయండి, అదిగో నీ చుట్టూ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళ గురించి ప్రార్థన చేయండి, ఇంకా అంతకుమించి మేమేం చేయలేము, మనం ఏం చేయలేము అని అంటాడు ఆయన. దాన్ని పట్టుకొని అతసాక్షులం అవుతాం బ్రదర్, అతసాక్షులం ఎవడికి రాను అతసాక్షులు అవ్వమని చెప్పింది దేవుడు చెప్పాడు నీకు. యేసుక్రీస్తు సైతం ఏమన్నాడంటే, తలుచుకున్నానా ఒక్కడు కూడా బతకడు. తెలుసా మీకు? చదవండి ఓల్డ్ టెస్టిమెంట్లో, సారీ న్యూ టెస్టిమెంట్లో అంటాడు, నేను కనుక తలుచుకున్నానా పరలోక సైన్యం దిగొచ్చుద్ది. దేవుని యొక్క తండ్రి యొక్క చిత్తం ఇలా ఉంది కాబట్టి నేను ఇలా ఉండా, అందుకే నేను ఏం మాట్లాడకుండా ఉన్నాను. మామూలు స్టేట్మెంట్ కాదు అది. తలుచుకున్నాను అయిపోతారు. ఓల్డ్ టెస్టిమెంట్లో కూడా దేవుడైన యెహోవా మోషేని ఎంతగా కాపాడాడో ఆయనకి వ్యతిరేకమైన వాళ్ళ విషయంలో కూడా మోషే ఒక్కసారి నువ్వు ఆ యొక్క పాళెం బయటికి వెళ్ళు, వీళ్ళందరూ లేపేస్తా అంటే అంటాడు మోషే, ప్రభువా వాళ్ళు అమాయకులు, ఏదో తిరగబడుతున్నారు, క్షమించి వదిలేని అంటాడు. దేవుడు ఎప్పుడు మనుషులని కాపాడుతూనే ఉంటాడు. అదే మనుషులు తిరగబడితే చంపుతాడు. రక్తానికి రక్తం సిద్ధాంతం. తిరగబడే వాడిలో దురాత్మ శక్తులు ఉంటాయి. మనుషుల ఎదుట తిరగబడి ఈ దేవుడు ఏం దేవుడు రా అంటూ దేవుళ్ళు ఎవడైతే మాట్లాడుకుంటూ నోటికొచ్చి తిడుతూ ఉంటాడో ఆ దురాత్మ శక్తులు వీటి ద్వారా మాట్లాడిస్తూ ఉంటాయి. అందుకోసమే దేవుడు ఏమంటాడంటే, ఆ ఇల్లుని చూసావా, ఆ ఇళ్లలో ఉన్నటువంటి ఈ నరహంతలకు చోటిచ్చారే వాళ్ళని కూడా లేపేసాయి. ఆ నరహంతలకు చోటిచ్చిన పిల్లలు ఉన్నారే, చస్తే చావని చంపేసే, ఏం కాదు నేను చూసుకుంటా. వ్యభిచారులు ఉన్నాయే, దొంగతనం చేస్తున్నారే, లేపేసే, ఏం కాదు నేను చూసుకుంటా. అది కూడా ఎవడైతే ఛార్జ్ చేయబడతాడో వాడే చంపాలి పోయి, ఎవడు పడతాడో చంపకూడదు. అదే యెహోవా యొక్క నీతి. ఈ రోజున ఉన్న పూటన నేను చెప్పేది ఏంటంటే, దైవ సన్నిధి ప్రకారంగా మాట్లాడేది ఏంటంటే, నరేంద్ర మోడీ గారు తప్పనిసరిగా ర్యాక్ కొడతాం తప్ప మీరు కూర్చుంటే కుదరదు. ఈ దేశాన్ని రక్షించాలనుకున్నారా? రక్షించాలనుకుంటే దేశంలో ఉన్నోడు కూడా చంపడం కాదు, దేశం మీదకి వచ్చేవాడిని చంపాలి. హిందూ దేశములో హిందువులు ఉంటారు. హిందువు అంటే నీ ఇష్టం వచ్చిన శ్లోకం చెప్తే నేను వినను.
హిందూ దేశము అనేది ఎస్తేరు గ్రంథంలో ఉంటుంది. హిందూ దేశములో హిందువులు ఉంటారు. ఈ హిందువులు ఎటువంటి దేవుడైనా పూజించుకోవచ్చు. అర్థమైందా? కాబట్టి హిందువులకి ఒక ప్రత్యేకమైన దేవుడు లేడు. సృష్టికర్త మాత్రం యెహోవాయే. అదే కనుక ఈ తిరుగుబాటు ఉగ్రదాడి మాత్రం దీనికి ప్రతిఫలం రక్తానికి రక్తం సిద్ధాంతమే. Thank you very much.